మనం ఆగస్టు మంత్ కనుక చూసుకుంటే ఈ మాసం మనకి శ్రావణ మాస భాద్రమతో శ్రావణ మాస ఆష్టమతో స్టార్ట్ అయిపోయేసి భాద్రపాద మాసం సప్తమతో ఎండ్ అయిపోతుంది అన్నమాట ఈ యొక్క డేస్ కనుక మనం చూసుకుంటే చాలా ముఖ్యమైన విశిష్టత గల పర్వదినాలు మొత్తం ఈ మధ్యలోనే ఉన్నాయి ఒకటి వచ్చేటప్పటికి మనకి ఆగస్టు ఎయిత్న వరమహాలక్ష్మి వ్రతం ఉంది అమ్మవారి యొక్క వరాలు మీరు చక్కగా పొందేసి వృద్ధి జరగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను తొమ్మిదవ తారీఖు వచ్చేటప్పటికి రెండు పండగలు ఒకే రోజు ఉన్నాయి ఒకటి వచ్చేటప్పటికి మనకి రాఖీ పండగ రక్షాబంధనని చెప్తారు రెండోది గాయత్రి మాత జన్మించిన రోజు ఉపకర్మ చేసుకునే రోజు జంజాలు మార్చుకునే రోజు వేద పండితులు కానీ మహర్షులు ఎవరు ఉన్నా కానీ జంజాలు మార్చుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత ఇందులో మనకి పదహారో తారీఖు వచ్చేటప్పటికి శ్రీకృష్ణ జన్మాష్టమి ఉంది అశేష దుఃఖ దుఃఖశాంతార్థం అనేకమైన దుఃఖాలు కనుక ఉంటే లక్ష్మీనారాయణం భజే లక్ష్మీనారాయణ కనుక ఎవరైతే పూజిస్తారో ఆ దుఃఖాలన్నీ పోతాయి అని చెప్పేసి మనకి నారాయణాష్టకంలో చెప్తూ ఉంటారు కాబట్టి మీరు ఈ పండుగను కూడా చక్కగా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను మోస్ట్ ఇంపార్టెంట్ అక్కడ మనం కనుక చెప్పుకుంటే వినాయక చవితి వస్తుంది అది ఇరవై ఏడో తారీఖున సిద్ధి బుద్ధి ప్రదాత అని చెప్తారు అంటే ఏదైనా కనుక మనం పని చేయాలంటే మనం తీసుకున్న డెసిషన్ రైట్గా ఉండాలి మనం ఆ తలంపునే ఇమీడియట్గా మనం అనుకున్న కార్యం నెరవేరాలి అనుకున్న కార్యం ఎలాంటి విఘ్నాలు లేకుండా దానికి కావాల్సిన సక్సెస్ మనకు కావాలి కనుక మీరు అనుకుంటే ఖచ్చితంగా అందులోని ఎవరైతే వరమహాలక్ష్మి వ్రతం చేస్తారో వాళ్ళు తప్పకుండా వినాయక చవితి కూడా చేయడం చాలా చాలా ఉత్తమము ధనం వాళ్ళ దగ్గర స్థిరంగా నిలబడి ఉంటుంది చూసారు కదా ఈ యొక్క అన్ని పండుగలు చక్కగా ఆధ్యాత్మికంగా జరుపుకోవాలని భోగభాగ్యాలతో అష్టైశ్వర్యాలతో వెలుగొందాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అదేవిధంగా మనకి మంత్లీ యొక్క ఫలితాలు మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం అందులో ఆగస్టు మంత్ ఫలితాలు ఎలా ఉన్నాయో ప్రతి ఒక్క రాశికి ఎలా ఉందో చూద్దాం తులారాశి యొక్క గనక మనం చూసుకుంటే ఈ ఆగస్టు లో వీళ్ళకి ఎలా ఉందో చూద్దాం ఒక రకంగా చెప్పాలంటే తులారాశి వాళ్ళకి చాలా చక్కగా బాగుందని మనం చెప్పుకోవాలి అందులో చెప్పుకునే ముందు ముందు గన చూసుకుంటే చిత్త మూడు నాలుగు పాదాలు స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు అంతా కూడా మనకి తులారాశిలో ఉంటారు మన పేరు బలంగా చూసుకుంటే వీళ్ళకి రి రూ రే రో తాతి తూతే అన్న అట అక్షరాలు కూడాను మనకి తులారాసులో ఉంటాయి స్థితిని బట్టి కనుక మనం చూసుకుంటే సూర్యుడు ఆగస్టు పదిహేడో తారీఖున మారుతున్నాడు బుధుడు కర్కాటక రాశిలోకి ఇరవై రెండో తారీఖు జులై ఇరవై రెండును మారుతూ ఉన్నారు తర్వాత జులై ఇరవై ఆరో తారీఖున శుక్రుడు మిథుని రాశిలోకి మారుతూ ఉన్నారు ఫైనల్గా అండ్ ముఖ్యంగా చెప్పుకుంటే ఇరవై ఎనిమిదవ తారీఖు కుజుడు వచ్చేటప్పటికి మూవ్ అవుతూ ఉన్నారు ఈ యొక్క గ్రహస్థితిని బట్టి కనుక మనం చూసుకుంటే మనకి తులారాశి వాళ్ళకి ఎలా ఉందంటే మనకి సూక్ష్మ గోచారం లఘు గోచారం ఒక కాన్సెప్ట్ ప్రకారం కనుక చూస్తే మనకి వీళ్ళకి విత్తలాభం వ్యాధార్థి శేష సౌఖ్యం సుఖ స్త్రీ సుఖాప్తి అని మనం చెప్తుంటారు అంటే విత్తలాభం అంటే ఫైనాన్షియల్గా గెయిన్ ఉంటుంది వ్యాధ్యార్థి కొంచెం డిసీజెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది శేష ఆల్ ఆల్రౌండ్ ప్రాస్పారిటీ ఉంటుంది స్త్రీ సుఖాప్తి అని చెప్తారు అంటే మనకి లేడీస్ ద్వారా ఆదాయం వచ్చే బెనిఫిట్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది లేడీస్కి అయితే కనుక పురుషుల ద్వారా ఆదాయం వచ్చే బెనిఫిట్ వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది ఇది మన యొక్క లఘు గోచారం సూక్ష్మ గోచారం కాన్సెప్ట్ ద్వారా మనం తెలుసుకోవచ్చు మనకి పదకొండో ఇంట్లో సూర్యుడు ఉండటంతో ఇది ఒక మంచి పొజిషన్ అని మనం చెప్పుకోవచ్చు మీరు చాలా ధైర్యంగా ఉంటారు కాన్ఫిడెంట్గా ఉంటారు అనుకున్న పనులన్నీ అనుకునే విధంగా దిగ్విజయంగా చేసుకుని ముందుకెళ్ళిపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది మనకు మహర్షుల సంస్కృతులను ఏం చెప్తారంటే అర్ధాచ స్వకులాచారృహే నిత్యోత్సవం శుభం నిత్య మాధుర్య భుక్త లాభ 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 చేక దశై అని మనకు చెప్తూ ఉంటారు అంటే ఈ టైంలో కనుక చూసుకుంటే స్వకులాచారహ మీ ఇంటికి సంబంధించిన పండగలు ఫెస్టివల్స్ పెద్దవాళ్ళు చక్కగా కలిసి చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది రెండోది గృహే నిత్యోత్సవం మీ ఇంట్లో చక్కగా సెలబ్రేషన్స్ ఫంక్షన్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది నిత్యం మాధురియే గుర్తిచ్చా టయానికి మంచి ఫుడ్ తింటూ స్వీట్స్ తింటూ సరదాగా హ్యాపీగా ఉండే ఒక టైం అని మీరు గమనించుకోవాలి అయితే ఫిఫ్త్ హౌస్లో దృష్టి ఉండటంతో మీరు ఏదైనా కన్నా స్ట్రాటజీలు చేస్తున్న వ్యూహాలు చేస్తున్న పెద్ద పెద్ద పనులు ఫ్యూచర్కి సంబంధించిన పనుల్లో కొంచెం కన్ఫ్యూజన్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది గమనించుకొని కొంచెం జాగ్రత్తగా మీరు ప్లాన్ చేసుకుంటే చక్కగా ఉంటుంది ఈ మంత్ అంతా మనకి వీళ్ళకి కుజుడు వచ్చేటప్పటికి పన్నెండో ఇంట్లో ఉన్నాడు కుజుడు పన్నెండో ఇంట్లో ఉండటం వల్ల ఇది మనకి మిక్స్డ్ రిజల్ట్ వస్తుందని చెప్పుకోవచ్చు పాజిటివ్ సైడ్లో కనుక చూసుకుంటే వీళ్ళకి థర్డ్ హౌస్లో ఉండటం దృష్టి ఉండటం తోటి మీ యొక్క ఓన్ టాలెంట్ క్రియేటివిటీని చాలా ధైర్యంగా ముందు పెట్టేసి దానికి అనుగుణంగా వర్క్ చేసుకుంటూ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళిపోతారు ఛాలెంజ్ కనుక చూసుకుంటే పన్నెండో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల మనకి ప్రవాస వ్యాధి పీడాంశ బంధువైర ధన క్షయం దేహ పీడాంశ సంచారం సదా ద్వా సంచారం ద్వాదశికే కుజ అని మనకి చెప్తూ ఉంటారు ఈ టైంలో కనుక చూసుకుంటే ప్రవాసం ఫారిన్లో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇంటి వదిలిపెట్టేసి దూరంగా వెళ్ళే ఉండే అవకాశం ఎక్కడైనా ఉంటుంది వ్యాధి కొంచెం మీకు కానీ మీ బంధువులకు కానీ కొంచెం వ్యాధులు వచ్చేసి అంటే ఏమంటారు డిసీజెస్ వచ్చేసి హాస్పిటలైజేషన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది లేదంటే హాస్పిటల్స్ ద్వారా మీకు ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా వైరం ధనక్షయం బంధువులతో గొడవలు రావచ్చు ధనం కూడా విపరీతం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది దేహపీడ శారీరకంగా కొంచెం బాధలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది సంచారం వృధా ట్రావెల్స్ అవి చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది దీంతో పాటు మానసిక ఆందోళన కూడా ఎక్కువగా గురి కావాల్సిన పరిస్థితి ఎక్కువగా ఉంటుంది అయితే తొమ్మిదో ఇంట్లో మీకు శుక్రుడు ఉండటం వల్ల చాలా చాలా చక్కగా ఇస్తాడు తొమ్మిదో ఇంట్లో శుక్రుడు మీకు భాగ్యాన్ని తీసుకొస్తూ ఉంటారు ఈ టైంలో కనుక చూసుకుంటే శుక్రుడు తొమ్మిదో ఇంట్లో ఉండి వస్త్రలాభం మహారోగ్యం గురుభక్తి శ్వా ధర్మకృత్వం చిత్తశుద్ధి అభిష్టాద నవమస్తే భవేత్ గృగో అని మనకు చెప్తూ ఉంటారు అంటే ఈ ప్రకారం చూసుకుంటే వస్త్రలాభం చక్కగా క్లాత్స్ అన్ని చక్కగా కొనుక్కునే అవకాశం ఎక్కువగా ఉంటుంది మహా ఆరోగ్యం ఇంకా సౌండ్ హెల్త్ మంచి హెల్తీగా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది గురుభక్తి పెద్దల ఎందు మంచి రెస్పెక్ట్ఫుల్గా ఉంటారు స్వధర్మ స్వధర్మకృత్తు మీ ఓన్ ఇంట్యూషన్తో మంచి మంచి సద్భా సద్భక్తితోటి రైట్ పాత్లో వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది చిత్తశుద్ధి మీ ఇంట్యూషన్ చాలా స్ట్రాంగ్గా ఉండేసి ప్రాపర్గా డిసిషన్ తీసుకొని అనుకున్న కోరికలన్నీ అనుకునే విధంగా చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది శుక్రుడు తొమ్మిదో ఇంట్లో విశేషంగా యోగ చేసి లాభాన్ని లక్ని తీసుకొని వస్తారు అయితే శుక్రుడు థర్డ్ హౌస్లో ఉండటంతో ఎవరైనా కనుక లవ్ కానీ సంబంధించిన వ్యవహారాల్లో రొమాన్స్కి సంబంధించిన విషయాల్లో ప్లేషర్స్ ఓకే మీకు చక్కగా జీవితాన్ని ఎంజాయ్ చేయడానికి కావాల్సిన ఒక మైండ్ ఇంట్యూషన్ అంతా ఉండేసి చాలా ఫేవరబుల్గా ఉండే మంతని మీరు చెప్పుకోవాలి చూసారు కదా ఇప్పటిదాకా మనకి గ్రహాలు ఎలా ఉందో చెప్పుకున్నా ఇప్పుడు కనుక నక్షత్ర ప్రకారం కనుక చూసుకుంటే ఈ నక్షత్రాల్లో మనకి చిత్త స్వాతి విశాఖ మూడు నక్షత్రాలు ఉంటాయి ఈ రాశిలో మనకి ఫస్ట్ మనకి నక్షత్రం చిత్తానక్షత్రం చూసుకుంటే ఫేవరబుల్గా లాభప్రదంగా ఉంటుంది ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది ఫారిన్లో స్టే చేసి అక్కడ ఉండ ఉండాలనుకున్న వాళ్ళకి చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది వస్త్ర లాభము ఈ టైప్లో మీరు చక్కగా షాపింగ్లు చేసి జ్యువెలరీ కానివ్వండి మీకు కావాల్సిన వస్తువులన్నీ చక్కగా కొనుక్కునే అవకాశం కూడా ఎక్కువ ఉంది స్వాతి నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే నెగనీలకి క్షేమంగా ఉంటారు విదేశాగమనం ఉంటుంది వస్త్ర లాభం ఉంటుంది అయితే ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి కాదు విశాఖ నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే వీళ్ళకి కూడాను క్షేమంగా ఉంటారు ఫారిన్ వెళ్ళాలి లేదంటే ఫారిన్ రిలేటెడ్ వాళ్ళందరూ చక్కగా కలిసి వస్తుంది వస్త్ర లాభము మీ క్లోత్స్ క్లోత్స్ రిలేటెడ్ బెనిఫిట్స్ అంతా చూపిస్తూ ఉంటుంది ఫైనల్గా వీళ్ళకి ఛాలెంజ్ ఏమంటే దేహపీడనం అని చూపిస్తుంది మీరు కనుక గమనించుకుంటే ఈ రాశి వాళ్ళకి చిత్త స్వాతి నక్షత్రం వాళ్ళకి ధననాశనం అయ్యే అవకాశం ఎక్కువగా ఉందని గమనించుకోవాలి మీరు బ్రాడ్గా కనుక చూసుకుంటే వీళ్ళకి దేహపీడనం హెల్త్ కాంప్లికేషన్స్ ఒక్కటే ఎక్కువగా చూపిస్తూ ఉంది మిగతా అన్ని విషయాల్లో చాలా చక్కగా ఫేవరబుల్గా ఉందని మీరు గమనించుకోవాలి సో ఈ రాశి వాళ్ళకి ఓవరాల్గా కనుక చూసుకుంటే చాలా బాగుంది ఎవరైతే కనుక ఇంకా కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతూ ఉన్నారో ఈ రాశి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వీళ్ళకి కుబేర పాశుపత అభిషేకము ప్లాన్ చేయడం జరిగింది ఆగస్టు ఇరవై ఒకటో తారీఖున ఇది సామూహికంగా అందరిని దృష్టిలో పెట్టుకొని చేయటం జరిగింది ఇప్పటిదాకా ఈ యొక్క కుబేర పార్శ్వతి అభిషేకము మహాలక్ష్మి విశేష హోమం ఈ రెండు కలిపి రెండు రోజుల ప్రోగ్రామ్గా చాలామంది ఇళ్లలో మా క్లయింట్స్కి చేయటం జరిగింది అయితే ఫస్ట్ టైం దీన్ని క్లయింట్లో వన్ టు వన్ చేపించుకోవడం చాలా కాస్ట్ అవుతుంది అది అందరికీ సాధ్యం కాదు కాబట్టి చాలామంది ఎంక్వైరీస్ నాకు ఉండటంతో దీన్ని ఒక సామూహికంగా ఒక పండగలాగా తీసుకెళ్తాము అది కూడాను మనకి శ్రావణ మాసం లాస్ట్ శుక్రవారం గురువారం రోజు దీన్ని ప్లాన్ చేస్తున్నాము ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను ఇప్పటికే ఈ చాలా ఎంక్వైరీస్ అన్ని రావడం జరుగుతుంది కొంతమంది పేమెంట్ కూడా చేసుకుంటున్నారు మేము ఇప్పటికైతే ఒక ఫస్ట్ ఫిఫ్టీ కపుల్స్ మాత్రమే ఎలా పెట్టుకుందాం ఎందుకంటే మాకున్న ప్లేస్ అది అర్థం దృష్టిలో పెట్టుకుని అనుకుంటున్నాము ఇది త్వరగా అయిపోతే ఇన్ కేస్ మారే అవకాశం ఎక్కువ ఉండొచ్చి చెప్పలేము ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి చాలా విషయాలు జస్టిఫికేషన్ కూడా చేయాలి అండ్ ఆర్థర్గా కూడా చేస్తున్నాం కాబట్టి మంచి స్పందన వచ్చింది చాలా ఎంక్వైరీస్ వస్తున్నాయి కొంతమంది పేమెంట్ కూడా ఆల్రెడీ చేస్తున్నారు ఇది రెండు రోజులండి ఫస్ట్ వచ్చేటప్పటికి మీకు ఏమని చెప్తున్నారంటే కుబేరు పాశుపతి అభిషేకం మీ ఇంట్లో ధనం వచ్చి స్థిరంగా నిలబడటానికి కుబేరుడు యొక్క కృప కావాలి కాబట్టి కుబేరు పాశుపతి అభిషేకం చేశాం రెండో రోజు వచ్చేటప్పటికి మహాలక్ష్మి విశేష హోమం ఉంటుంది ఇందులో శీఘ్ర ధన ప్రాప్తి మీకు ధనం చాలా చాలా త్వరగా రావాలి అనుకుంటే దీంట్లో అటెండ్ అవ్వండి అలానే నష్టద్రవ్య ప్రాప్తి మీరు ఎక్కడన్నా అమాయకత్వంగా పాపం యూనివర్సిటీ ఎక్కడైనా డబ్బులు ఇచ్చి మీ డబ్బులు కోల్పోయి ఆ డబ్బులు మళ్ళీ మీకు తిరిగి రావడానికి కూడాను ఇది ఉపయోగపడుతుంది ఉపయోగపడుతుందండి నష్టద్రవ్య ప్రాప్తి ఇలా మూడు కలిపి రెండు రోజులుగా చేస్తున్నాం ఇది ఆగస్టు ఇరవై ఒకటో తారీఖు ఇరవై రెండో తారీఖు మీరు ఎవరైనా కనుక ఇంట్రెస్ట్గా కనుక ఉంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న ద్వారా కనెక్ట్ అయితే మీకు డీటెయిల్స్ ఇస్తాను సో చూశారు కదండీ మీ రాసే వాళ్ళంతా అష్టైశ్వర్యాలతో కలగాలని చెప్పేసి భోగభాగ్యాలతో కలగాలని చెప్పేసి వరమహాలక్ష్మి యొక్క కృప మీ మీద ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను మీ అందరికీ మంచి ఆశీస్సులండి నమస్తే